హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈరోజు అయితే నేను పాస్తా రెడీ చేశాను. మా నిహాల్ బాబుకి అక్షయ్కి అనమాట. ఈరోజు ఎలా చేశాను ఏంటనేది ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చూడగానే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. పాస్తాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది నేను అన్నీ కూడా చెప్తాను, చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ముందుగా అయితే ఇవన్నీ కట్ చేసుకున్నాను. అలాగే నేను పాస్తా చేయడానికి ఇవైతే తీసుకున్నాను అనమాట అండి. ఈ పాస్తా చాలా బాగుంటున్నాయి. అయితే ఈ పాస్తాకి అరకిలో పాస్తా తీసుకున్నాను అనమాట. అరకిలోకి నేను 1 లీటర్ వాటర్ వేయాలి. కాకపోతే హాఫ్ లీటరే వేసాను, 1 లీటర్ వేసుకోండి మీరు. మనం ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో లీటర్ వాటర్ పోసేసి దాంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. అయితే నేను ఒక 2 సార్లుగా ఒక స్పూనుడు అయితే వేసాను అనమాట అండి. లైట్గా ఆయిల్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే అవి ఆ గొట్టాలు అనేవి ఒకదానికొకటి కలిసిపోకుండా ఉండడానికి మనం కొంచెం ఆయిల్ అనేది వేస్తాము. ఇవి మనం వాటర్ మరిగించేటప్పుడు వేసుకో. వాటర్ మరుగుతూ ఉంది కదండి, నేను ఈ అరకిలో పాస్తా వేసేస్తున్నాను. అయితే ఇవి బాగా ఉడకాలన్నమాట. ఉడకడానికి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. మనం ముందుగా అయితే ఇవి ఉడకబెట్టుకుంటూ కూడా మనం ఇవన్నీ కట్ చేసుకోవచ్చు. నాకైతే అలానే అనిపించింది. నేను ముందుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఈ పాస్తా ఉడకడానికి టైం తీసుకుంటుంది అనమాట అండి, అందుకనేసి నేను చెప్తున్నాను. పాస్తా ఉడికేటప్పుడు మనం ఇవన్నీ కూడా కట్ చేసుకుని పక్కకు పెట్టుకునేసరికి పాస్తా ఉడుకుతుంది. అంతలోనే నేను ఇక్కడ చూస్తున్నారు కదా, నేను టమాటా ప్యూరీ 2 టమాటాలు కట్ చేసుకుని ఇలా మిక్సీ పట్టాను. అలాగే ఇందులోకి కావాల్సింది మనకి మ్యాగీలో వేసుకుంటాం కదా మసాలా, ఆ మసాలా అనమాట అండి. అవి విడిగా మనకి ప్యాకెట్స్ దొరుకుతాయి. ఆ ప్యాకెట్స్ మనం తీసుకుని 2 ప్యాకెట్స్ అయితే వేస్తున్నాను నేను. ఈ హాఫ్ కిలోకి 2 ప్యాకెట్లు వేస్తున్నాను అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ పాస్తా అయితే ఉడికిపోయినాయి. ఇవి వడగట్టుకోవాలన్నమాట అండి. అంటే వాటర్ అంతా తీసేసి దాని మీదనే మనం వడగట్టిన తర్వాత హీట్ మీద ఉంటుంది కదా పాస్తా, అప్పుడు కొన్ని చల్లటి నీళ్ళు పోసుకున్నట్టయితే ఓదానికొకటి కలిసిపోకుండా ఉంటాయనేసి నేను అలా చల్లటి నీళ్ళు పోసి పక్కకు పెట్టేస్తున్నాను. అయితే మనం ఇంకా రెడీ చేసేసుకోవచ్చు అనమాట అండి పాస్తా అయితేనే. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా అయితే నీకు కావలసినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను ఎక్కువైతే ఆయిల్ అవసరం లేదు దీనికి, వేసుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు ఆయిల్కు బదులుగా. ఇక్కడ చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లిపాయలు చాలా చిన్నగా కట్ చేసుకుని వేస్తున్నాను నేను. చాలా టేస్ట్ ఉంటుంది అనమాట అండి ఈ వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నవి వేసుకున్నప్పుడు చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. పచ్చిమిర్చి అలాగే ఈ వెల్లుల్లిపాయ ముక్కలు మనం ఫ్రై అయితే చేసాం కదా ముందుగా, ఆ తర్వాత క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. ఇవన్నీ కూడా వన్ బై వన్ వేసేసుకోవచ్చు అనమాట. ఈ క్యారెట్ వేయంగానే అంటే కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి క్యారెట్ అంత త్వరగా మగ్గవు అనేసి నేను ముందుగా అయితే క్యారెట్ వేసి లైట్గా ఫ్రై చేశాను. ఆ తర్వాత ఆనియన్స్ కూడా వేసేసాను. అలాగే మనం ఒక క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్నామండి. బాగా సన్నగా తరిగి ఉంచుకోవాలన్నమాట అన్నీ కూడాని. ఒక క్యాప్సికమ్ అయితే ఇందులో వేసేస్తున్నాను. దానికన్నా ముందు క్యాప్సికమ్ కొంచెం త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి ఫస్ట్ వేయలేదు నేను. ఈ ఉల్లిపాయ అలాగే క్యారెట్ ముందుగా వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇదిగోనండి క్యాప్సికమ్ కూడా వేసేస్తున్నాను. ఇందులోనే కొంచెం పసుపు అలాగే కొంచెం కారం కూడా వేసుకోవాలి. మనకి కారం అనేది పచ్చిమిర్చితోటి సరిపోదన్నమాట, అందుకనేసి లైట్గా కారం వేసాను. లైట్గా వేయండి, ఎక్కువైతే అవసరం లేదు. ఈ విధంగా మగ్గ పెట్టుకోవాలి. మూత లేకుండా ఫ్రై చేస్తే అంత త్వరగా అవ్వట్లేదు, అందుకనేసి మూత పెట్టేసి ఫ్రై చేసేసాను అనమాట. దీంట్లోనే మనం పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. పచ్చి బఠానీ ఉడకబెట్టక్కర్లొద్దండి, విడిగాని వెంటనే మనం ఆ పచ్చి ఎలా ఉన్నాయో అలాగ కడిగేసుకుని ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. జస్ట్ 2 మినిట్స్లో మగ్గిపోతున్నాయి. నేను చూసి చెప్తున్నాను కాబట్టి మీరు అలానే చేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, క్యాబేజీ కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను అనమాట. మెయిన్గా క్యాబేజీ ఇందులోకి చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకనేసి నేను కొంచెం ఒక కప్పుడు అంత కట్ చేసి పెట్టుకున్నాను అనమాట క్యాబేజీ. అలాగే మనం ఒక 2 టమాటాలు ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, అంటే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేస్తున్నాను దీంట్లోనే. ఈ విధంగా కొంచెం సేపు మనం మగ్గనిచ్చేసిన తర్వాత ఈ పాస్తా అనేది వేస్తామన్నమాట. నేను కూడా ఇప్పటికీ రెండోసారి ట్రై చేస్తున్నాను అనమాట అండి. ముందు చేసినప్పుడు నేను వీడియో అయితే షూట్ చేయలేదు. చాలా బాగా అనిపించింది, కొంచెం ఈజీగానే అనిపించింది అనమాట. మనం కూరగాయలు కట్ చేసుకోవడం అనేది కొంచెం టైము పడుతుంది తప్ప కథ అంతా కూడా ప్రాసెస్ అనేది చాలా త్వరగా అయితే అయిపోతుంది. ఇక్కడ చూస్తారు కదా, నేను క్యాబేజీ కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో, అంటే కొంచెం మనకి ఫ్రైడ్ రైస్లోని వాటిల్లోని కూడా పచ్చిగానే ఉంటాయి చూడండి ఎక్కువ సార్లు నేనైతే గమనించాను. నాకు ఎందుకో తెలీదు, బాగా మగ్గిపోతే ఈ క్యాబేజీ అంత ఇష్టపడను. ముందైతే కొంచెం వేసి మగ్గనిచ్చాను, ఇదైతే కొద్దిగా లైట్ పచ్చిగానే ఉంటుంది, అంటే అంతగా ఫ్రై అవ్వదనమాట. అంతే. ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు దీంట్లోనే పాస్తా అనేది వేసేసుకోవాలి. జస్ట్ మనం ఈ పాస్తా వేసేసి సాల్ట్ అనేది చూసుకుంటాం అనమాట. చూస్తున్నారు కదండి, పాస్తా బాగా ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టేసాం కదా. చాలా బాగుందండి ఈ పాస్తా అనేది. నేను మీరు ఎప్పుడన్నా తెచ్చుకుంటే ఇటువంటివి తెచ్చుకోండి. బాగా సన్నగా ఉండి కొంచెం వంకరగా ఉంటాయి చూసారా, ఆ పాస్తా అయితే స్వీట్ కోసం అయితే బాగుంటాయి. కానీ మనం ఈ విధంగా మనం పాస్తా రెడీ చేసుకోవడానికి అయితే అంత బాగుండవు. ఇదైతే చాలా బాగుంది, బాగా మెత్తగా అయితే అయిపోవడం లేదు, చాలా టేస్టీగా అనిపించింది. ఇది గోధుమ పిండితో చేసింది అనేసి అనుకుంటున్నాను, మరి నాకు అలానే అనిపించింది, చాలా బాగా అనిపించింది. దీంట్లోకే మనం ముందుగా అయితే మసాలా చూసారు కదా, నూడిల్స్ మసాలా ఉంది కదండి, నేను తీసి పెట్టుకున్నాను. 2 ప్యాకెట్స్ అయితే పక్కన పెట్టేశాను కదా, అవన్నీ కూడా ఆ ప్యాకెట్స్ 2 ఓపెన్ చేసి ఇలా ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాను అనమాట. ఆ 2 ప్యాకెట్లు కూడా మ్యాగీ మసాలా వేసేసాను అనమాట అండి. అంతే, జస్ట్ ఒక 5 మినిట్స్ ఇలా మగ్గనిచ్చేసి మనం ఒక 2 సార్లు అలా తిప్పుకోవచ్చు. ఇందులోనే మనం లాస్ట్లో నేను కొంచెం సోయా సాస్ కూడా వేస్తున్నాను అనమాట, కొంచెం టేస్ట్ బాగుండడానికి అనేసి. మనకి అన్ని నూడిల్స్లోకి వాటిలోకి అంటే ఫ్రైడ్ రైస్లోని వేస్తూ ఉంటారు కదండి, అందుకనేసి నేను కూడా వేస్తున్నాను. అలాగే మనం ఇందులోనే కొంచెం టమాటా సాస్ కూడా వేసుకోవచ్చు, తినేటప్పుడు కూడా వేసుకోవచ్చు. కానీ నేను ముందుగానే కలుపుతున్నాను అనమాట టేస్ట్ కోసం అనేసి. మొత్తం కలిపేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా వేసేసి మొత్తం కలిపేస్తున్నాను. ఇవి మనం ముందుగా అయితే మ్యాగీ మసాలా వేసేసాము రెండు ప్యాకెట్స్. అలాగే మనం సోయా సాస్ వేసాము ఇందులోనే, అలాగే టమాటా సాస్ కూడా వేసేసాం కదా. అంతేనండి, ఇంకా రెడీ అయిపోయినట్టే. అందరికీ సర్వ్ చేసేసి సండే రోజు రెడీ చేశాను అనమాట అండి. మా నిహాల అక్షయ్ కూడా తిన్నారు, చాలా టేస్టీగా ఉందని చెప్తున్నారనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయడం అసలు మిస్ కావద్దు. ప్లీజ్ మన ఛానల్కి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.